శ్రీ రామానుజ పొదుపు సంస్థ హన్మకొండ ఆధ్వర్యంలో పది రోజుల పాటు ఉత్తర భారత పర్యటన ఏర్పాటు చేశారు.
శ్రీరామచంద్రుని జన్మభూమి అయిన అయోధ్య నగరంలో ఓరుగల్లు మహిళలు బతుకమ్మ ఆటపాటలతో సందడి చేశారు. ఇందులో భాగంగా మూడు రోజుల పాటు వారణాసిని సందర్శించిన బృందం ఆదివారం అయోధ్య నగరానికి చేరుకున్నారు. ఇక్కడి ప్రధాన రామాలయం పరిసరాల్లో బృందంలోని యాభై మంది మహిళలు తెలంగాణ సంస్కృతిని చాటే బతుకమ్మ పండుగ ఆటపాటలతో సందడి చేశారు. ఎక్కడ ఉన్నా ఈ పర్వానికి అంతే ప్రాధాన్యత ఉంటుందని ఓరుగల్లు మహిళలు చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో doctor T V Sujatha Kumari, T Vijayalakshmi, T Sumana, P Madhuri, T Sahithi, P Tejovathi, P Avanthi, P Vanaja, Vanisri, Nirmala తదితరులు బతుకమ్మ పండుగ సంబరాలలో పాల్గొన్నారు. సంస్థ నిర్వాహకులు చక్రధర స్వామి, వెంకటేశ్వర్లు, నరేందర్, దయాకర్, శ్రీకాంత్ పర్యవేక్షించారు. టూర్ మేనేజర్గా శ్రీనివాస్ వ్యవహరించారు.